రైతు బంధువులందరికీ వందనాలు. ఇక్కడ మనం చూస్తున్నది గోరుచిక్కుడు తోట, Cluster Beans అంటారు. ఇదే ఈరోజు మనం చూడబోయే వీడియో. ఈ గోరుచిక్కుడిని ఎప్పుడు సాగు చేసుకోవాలి, ఎలా సాగు చేసుకోవాలి, దీనిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ గోరుచిక్కుడు అయితే ఎప్పుడైనా కూడా నాటుకోవచ్చు. వర్షాకాలము, ఎండాకాలము ఏ సమయంలో అయినా కూడా దీనిని సాగు చేయవచ్చు. వర్షాకాలం అయితే ఏంటంటే మరీ ఎక్కువగా నీరు నిలబడకుండా చూసుకుంటే సరిపోతుంది. ఎండాకాలం అయితే ఒకటి రెండు నీటి తడులు అదనంగా ఇచ్చే విధంగా చూసుకుంటే సాగు చేసుకోవచ్చు. దీనిని సాగు చేసే ముందు నేలని బాగా దుక్కి దున్ని విత్తనాలు తెచ్చుకొని ఆ విత్తనాల్ని విత్తన శుద్ధి చేసుకొని బోదెల్లాగా చేసుకొని మధ్యలో ఏంటంటే కాలువల ద్వారా నీళ్లు పారించుకోవడానికి చేసి మొక్కకి మొక్కకి ఏంటంటే కొంచెం తక్కువ దూరమే పెట్టుకుంటే మంచిది. ఒక పది సెంటీమీటర్లు అలా పెట్టుకొని వరుసల మధ్యలోనేమో ముప్పై సెంటీమీటర్లు ఉండే విధంగా ఇది నాటుకుంటే సరిపోతుంది. నాటిన తర్వాత ఒకటి రెండు రోజుల పాటు నీటి తడులని స్వల్పంగా అందిస్తే ఆ తర్వాత మొక్క ఎదిగేదాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీటి తడులని అందించవచ్చు. దీనికైతే పెద్దగా నీరు ఎక్కువగా పెట్టాల్సిన అవసరం అయితే లేదు. మొక్క ఎదిగేదాన్ని బట్టి పూతొచ్చేటప్పుడు, కాయబడేటప్పుడు ఆ సమయాల్లో లేదా మనం బలం మందులు ఇచ్చేటప్పుడు అలాంటప్పుడు అయితే నీటి తడులని ఇస్తుంటే సరిపోతుంది. వర్షాకాలం అయితే దాదాపుగా నీటి తడి అవసరం అనేది రాకపోవచ్చు. ఈ గోరుచిక్కుడు అయితే ఎకరానికి నాలుగు కేజీలు విత్తనాలని విత్తుకుంటే సరిపోతుంది. ఇవి నాటిన తర్వాత ఐదు రోజుల నుంచి మొలకెత్తుతాయి. ఆరు ఏడు రోజుల కల్లా పూర్తిగా మొలకెత్తిపోతాయి. మొలకెత్తిన తర్వాత ఒక ఇరవై రోజులు ఆ వయసు ఉన్నప్పుడు ఒకసారి కలుపు తీసి తర్వాత ఒక నలభై ఐదు రోజులు ఆ మధ్యలో ఇంకొకసారి వీలుంటే అరకలాగటము, లేదు అంటే మనుషులను పెట్టి కలుపు తీపిస్తే ఆ తర్వాత చెట్లు బాగా ఎదిగిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇట్లా కమ్ముకుంటే ఇక కలుపుతో పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, పెద్దగా రాదు కూడా. ఈ విధంగా సస్యరక్షణ చర్యలు చేస్తూ ఉంటే కొంచెం పంట అనేది నాణ్యమైన దిగుబడి వస్తుంది. ఈ గోరుచిక్కుడిని కొంతమంది అయితే కూరగాయగానే కాకుండా పచ్చి రొట్టగా కూడా నాటుకుంటూ ఉంటారు. ఈ పచ్చి రొట్టగా వేసే వాళ్ళు అయితేనేమో పది పన్నెండు కేజీల విత్తనాల్ని చల్లుతారు. బాగా చిక్కంగా మొలుస్తాయి. అవి పూత దశకు వచ్చిన తర్వాత పిందవ్వకముందే పూత దశలో ఉన్నప్పుడే కలయి దున్నేస్తారు. అలా దున్నటం వలన భూమిలో సారం పెరిగి ఆ తర్వాత వేసే పంటలకి బాగా బలంగా ఎదుగుతూ ఉంటాయి. దీనిలో చీడపీడల బాధ అయితే కొంచెం తక్కువనే చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా దోమ ఇట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి. పురుగు అయితే పెద్ద ఎక్కువగా ఏం రాదు, ఏదైనా ఆకుతోలుచు పురుగు అలాంటివి వస్తూ ఉంటాయి. వాటికి తేలికపాటి మందులు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి, అవి తెచ్చుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఒక్క విషయం ఏంటంటే ఈ గోరుచిక్కుడు కాయల్లో మీరు మార్కెట్లో గమనించే ఉంటారు, కొంచెం కాయ వచ్చిన తర్వాత కింద కానీ మధ్యలో కానీ అక్కడక్కడ నల్లగా మచ్చల్లాగా వస్తాయి. అట్లా వచ్చినవి ఏంటంటే చూడటానికి బాగుండవు, కొంత డిమాండ్ అనేది తక్కువగా ఉంటుంది. అవి రాకుండా వాటికి సంబంధించిన తేలికపాటి మందుల్ని పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. లేదా వేప నూనె, కషాయాలు ఇలాంటివి కూడా ఉపయోగించవచ్చు. ఇక బలం మందులు అయితేనేమో మనం నేలని రెడీ చేసేటప్పుడే పశువుల ఎరువు అది గనక నేలలో వేసుకుంటే తర్వాత ఏదైనా డిఏపి, మూడు పంతొమ్మిదిలు, పొటాషియము ఇవన్నీ మనకి పూత పిందె వచ్చిన సమయంలో ఒకటి రెండు సార్లు పదిహేను ఇరవై రోజుల వ్యవధిలో కనుకిస్తే సరిపోతుంది. ఇది నాటిన తర్వాత నలభై ఐదు రోజులకి అట్లా పూత వచ్చేసి పిందె పడుతుంది. యాభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల మధ్యలోనే కాయ అయితే కోతకొస్తుంది. ఒక్కోసారి యాభై యాభై ఐదు రోజుల మధ్యనే కాయని కొయ్యొచ్చు. రెండు మూడు రోజులకోసారి కాయలు లేతగా ఉన్నప్పుడే గింజ ముదరకుండా కాయల్ని కోసి మార్కెట్కి తరలిస్తే కొంచెం నాణ్యంగా ఉండి చూడటానికి బాగుండి రైతన్నలకు కూడా ఒక రూపాయి అనేది గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి మార్కెట్లో సంవత్సరం పొడుగునా కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి రేట్ అనేది కాస్త ఒడిదుడుకులుగా అటు ఇటు ఉన్నా కానీ సుమారుగా పది రూపాయలు, పదిహేను రూపాయలు ఆ రకంగా పడ్డా కానీ రైతన్నలకి కొంత గిట్టుబాటు అవుతుంది. అప్పుడప్పుడు ఇరవై రూపాయలు, పాతిక రూపాయలు, ముప్పై రూపాయలు అనేది కూడా కేజీ పలుకుతుంది. అలాంటి సమయాల్లో కాస్త రైతుకి ఆదాయం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మొత్తం పంటకాలం అయితే నూట ఇరవై రోజులు, నూట ముప్పై రోజులు, మనం కొంచెం జాగ్రత్తగా సస్యరక్షణ చేసుకుంటే నూట యాభై రోజుల దాకా కూడా పంటని తీయచ్చు. అంటే అరవై రోజులకి కోత మొదలు పెట్టుకుంటే తర్వాత ఒక రెండు లేదా రెండున్నర నెలల పాటు దిగుబడిని సాధించవచ్చు. దీంట్లో పెట్టుబడి కూడా మనం నాటడానికి, ఈ దుక్కి దున్ని రెడీ చేయటానికి ఇలాంటి వాటికే తప్ప పెద్ద భారీగా అయితే ఏమీ కావు. ఇంకోటి ఏంటంటే వీటిని కోసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగానే కొయ్యాలి. ఇవి మనం కాయలు కోసేటప్పుడు గట్టిగా పట్టుకొని లాగితే ఏంటంటే చెట్టు చెట్టు కూడా ఊడొస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఒక అరవై డెబ్బై రోజుల సమయంలో బాగా ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇట్లా పెద్ద అయితేనేమో పర్వాలేదు, మైనమైన సైజులో ఉన్నప్పుడు మాత్రం కొంచెం చెట్టును పట్టుకోనో లేదా కొమ్మలు పట్టుకొని కాయలు అయితే జాగ్రత్తగా కోసుకోవాలి. ఇది ఈ గోరుచిక్కుడు పంటకు సంబంధించిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.